వరద బాధితులకు తమ వంతు బాధ్యతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాల మేరకు నిత్యావసర సరుకుల పంపిణీ చేయనున్నట్లు తూర్పు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ తెలిపారు. దాదాపుగా 50,000 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయనున్నామని, ప్రజలకు తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాజకీయ కక్షపై పెట్టే శ్రద్ధ ప్రజలపై పెడితే బాగుంటుందని సూచించారు. విజయవాడ నగరంలో భారీ వర్షాలకు బుడమేరు పొంగి నగరం మొత్తం అతలాకుతలమైన సంగతి తెలిసిందే. వరద ప్రభావిత ప్రాంతాలలో బాధితులు కనీసం తినటానికి తిండి లేక, కనీస నిత్యావసర సరుకులు అందక అనేక బాధలు పడుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిత్యావసర సరుకుల పంపిణీ చేయనుందని ఆ పార్టీ తూర్పు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. నిత్యావసర సరుకులు తయారు చేసే విభాగం వద్దకు ఆయన చేరుకుని పరిశీలించారు.
ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈరోజు ఒక కుటుంబానికి సరిపడే ఆయిల్ కానివ్వండి, కందిపప్పు, పెసరపప్పు, అదేవిధంగా బెల్లం, ఉల్లిపాయలు, బంగాళదుంప, వాళ్ళ కుటుంబానికి సరిపడే నిత్యావసర సరుకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పంచడం గారు జరుగుతుంది. ఏదైతే వరదలు వచ్చి ఈ రోజు గారి ప్రజలు పస్తులుంది, ఎటువంటి సౌకర్యాలు ఏవీ గారు దొరకకుండా ఈ రోజు గారు ప్రజానీకం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మేమేదో చేసాం చేసామని చెప్పని ప్రభుత్వం మాట్లాడుతాను, కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజానీకం ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఒక పక్క ఇంట్లో సామాన్లన్నీ గారు చెడిపోయినాయి, ఇల్లు మొత్తం గారా పాడైపోయింది, ఇల్లు శుభ్రం చేసుకునే పనిలోనూ ఎవరు సహకరించట్లేదు సరిగ్గా, భోజన సదుపాయాలు సరిగ్గా లేవు. ఈ రోజుకి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకుల పరిస్థితి గారు సరిగ్గా అందించలేని పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా విజయవాడ నగరంలో జరుగుతుంది. కేవలం కక్ష రాజకీయాలు, పని చేస్తే పనిచేసే వాళ్ళని ఎటు ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే చేసే రాజకీయాలు ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈరోజు సొంతంగా పార్టీ తరపున ఈరోజు నగరంలో ఎక్కడైతే ఎఫెక్ట్ అయిన దాదాపుగా 50,000 కుటుంబాలకి, ప్రజానికానికి, కుటుంబాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో రేపటి నుంచి, రేపు ఉదయం నుంచి గారు నిత్యావసర సరుకులు పంపిణీ చేసే కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. ఈరోజు ఉదయం నుంచి గారు ఈ కార్యక్రమంలో మా క్లస్టర్ ఇన్ఛార్జెస్ ఉదయ్ గారు కానివ్వండి, కళ్యాణ్ గారు కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉదయ్ గారు, అదేవిధంగా చందా కిరణ్ తేజ్ గారు, దాదాపుగా వారం రోజుల నుంచి గారు, వారం 10 రోజుల నుంచి గారు దీన్ని ముందుకు తీసుకెళ్తున్న సిద్ధు గారు, వీళ్ళందరూ గారు పర్యవేక్షించి మా జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులు వాళ్ళందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి రేపటి నుంచి 3 నియోజకవర్గాల్లో గారు పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది సందర్భంగా.